హాయ్ నమస్తే, welcome back to Sri Venkat. మీ వాణికృష్ణ. ఈ రోజు భరద్వాజ ఆశ్రమమును చూపిస్తున్నాను. Prayagraj స్వరాజ్ భవన్ రోడ్డులో ఉంది. రైల్వే స్టేషన్ నుండి నాలుగు కిలోమీటర్ల దూరంలో గంగా నది ఒడ్డున ఉంది. మనకు కనిపించేదే Bharadwaja Ashram. ట్వంటీ ట్వంటీ ఫైవ్ మహాకుంభమేళ సందర్భంగా చాలా డెవలప్ చేశారు. ఎంట్రన్స్ కి ఇరువైపులా సప్తఋషులు మరియు రామాయణ చిత్రాలను చిత్రీకరించారు. చాలా అద్భుతంగా కనిపిస్తున్నాయి. త్రేతాయుగంలో అయితే ఇక్కడ వరకు గంగా నది ఉండేదని కూడా చెప్తున్నారు, ఆశ్రమం ముందు వరకు. ప్రెసెంట్ అయితే అలా లేదనుకో. భరద్వాజ ఎదురుగా మనకు కనిపించేది ఎంట్రన్స్ నుండి లోనికి వెళితే భరద్వాజ విగ్రహం ఉంటుంది. మహాదేవ్ కూడా కనిపిస్తారు. మహా మహాదేవికి ఎదురుగా భరద్వాజుడు ఉంటారు. సప్త ఋషులలో ఒక్కరైన ఋషి భరద్వాజ ఈ ఆశ్రమంను స్వయంగా స్థాపించారని చెప్తున్నారు. గోడల మీద ఉత్తరప్రదేశ్ చూడలేకపోతే భారతదేశాన్ని చూడలేమని కూడా రాసుంది. ఇప్పుడు మనం కనిపించేది మెయిన్ ముఖ్య మందిర్ మహర్షి భరద్వాజ టెంపుల్. ఈ ఎదురుగా కనిపించేది మహర్షి. లెఫ్ట్ సైడ్ ఉన్నది అరుంధతి అరుంధతి మాత. రైట్ సైడ్ ఇంకా రైట్ సైడ్ కూడా అనేక మూర్తులు ఉన్నాయి. సప్తఋషులు ఉన్నారు, యముడు, యమధర్మరాజు, వీళ్ళంతా విగ్రహాలు ఉన్నాయి. ఇప్పుడు కనిపించేది సప్తఋషులు. అత్రిముని, కశ్యప్ ముని, గౌతమ్ ముని, భృగుముని, జమదగ్ని ఉన్నారు. ఈ ఆశ్రమం రామాయణంతో ముడిపడి ఉందని కూడా చెప్తున్నారు. వనవాసములో సీతారామ లక్ష్మణులు మొదటగా ఇక్కడికి వచ్చారని గ్రంథాలు చెప్తున్నాయి. భరద్వాజుడు ఆశీస్సుల మేరకి చిత్రకూటి వెళ్ళారని కూడా తెలుస్తుంది. ఇక్కడ ధర్మరాజు, యమధర్మరాజు విగ్రహాలు ఫస్ట్ టైం చూస్తున్నాను. రెండు కలిసి ఉన్న విగ్రహాలు ఇక్కడే ఉన్నాయి, మనకు కనిపిస్తున్నాయి. ఇప్పుడు కనిపించేది అను అనసూయమాత విగ్రహాలన్నీ, యమధర్మరాజు, ధర్మరాజు. దానికి రైట్ సైడ్ అనసూయమాత మూర్తులు కూడా ఉంటాయి. అత్రి మహాముని. పక్కన గుప్తార్ మందిర్ కూడా ఉంది. ఈ స్వామిని దర్శనం చేసుకున్నాక అప్పుడు అండర్ గ్రౌండ్ నుంచి కిందకి వెళ్ళాలి. ఇవే కాకుండా అనేక విగ్రహాలు ఉన్నాయి, శిల్పాలు ఉన్నాయి. పురావస్తు తవ్వకాల్లో బయటపడ్డాయని కూడా చెప్తున్నారు. ఆ విగ్రహాలన్నీ ఈ ఆశ్రమం చుట్టూ పెట్టారు. సంకటమాత, కళ్యాణి మాత. ఇప్పుడు ఈ అండర్ గ్రౌండ్ ని అండర్ గ్రౌండ్ లో ఉన్న ఆలయం. ఇక్కడ చతుర్భుజ నారాయణ స్వామి, అన్నపూర్ణాదేవి, అనేక దేవీ దేవతలు కూడా ఉన్నారు. దుర్గామాత, సంకటమాత, కళ్యాణమాత, ఇంకా చాలా చిన్న చిన్న విగ్రహాలు చాలా ఉన్నాయి. రాముల వారి పాదుకులు కూడా ఉన్నాయి. ఇక్కడ రైట్ సైడ్కి వెళితే మనకి భరద్వాజుడు స్థాపించిన శివలింగం కూడా ఉంటుంది. నాలుగు యుగాల నుండి కూడా అక్కడే ఉంటుంది భరద్వాజ జేశ్వర శివలింగం అని. మహర్షి భరద్వాజ పుష్ప విమానాన్ని కూడా తయారు చేశారని ఈ విధానాన్ని గ్రంథాల్లో రాసున్నాయని కూడా చెప్తున్నారు. విలువిద్య, తత్వశాస్త్రం, ఆధ్యాత్మిక శాస్త్రం మొదలైన క్లిష్ట శాస్త్రాలను కూడా అభ్యసించారని భరద్వాజుడని చెప్తున్నాయి గ్రంథాలు. మహాభారతంలో ద్రోణాచార్యులు ఆయన శిష్యుడని కూడా అందులో రాసుంది. ఆయుర్వేద వైద్య విధానం, వై వైమానిక శాస్త్రంలో ఎగిరే యంత్రాలను కనిపెట్టడం, ఇవన్నీ గ్రంథాల్లో కూడా రాసున్నాయి. మనకు కనిపించేది భరద్వాజేశ్వర శివలింగం. ఈయన ఓ ఈ లింగాన్ని ఓన్లీ భరద్వాజుడు మాత్రమే స్థాపించాడు. మనకి పదకొండు ముఖాల ఆంజనేయ స్వామి కూడా కనిపిస్తున్నారు. ఫస్ట్ టైం చూస్తున్నాను. త్రిముఖ పంచముఖాలు చూశాను కానీ పదకొండు ముఖాలు గల ఆంజనేయ స్వామిని ఇక్కడే మాత్రమే చూస్తున్నాను. ఇక్కడ లక్ష్మణ కుండు కూడా ఉందని అంటున్నారు, చెప్తున్నారు. మాకైతే కనిపించలేదు. ఈ ఆశ్రమం విద్యా కేంద్రంగా కూడా ప్రసిద్ధి చెందిందని, వేదాలపై ఆయనకు లోతైన అవగాహన మరియు విభిన్న జ్ఞాన రంగాలను ఆయన చేసిన అనేక రచనలను హిందూ గ్రంథాల్లో రచించారని కూడా చెప్తున్నారు. బ్యాక్ సైడ్ వ్యూ చాలా బాగుంది. మనకు కనిపించేది బ్యాక్ సైడ్ వ్యూ. వాటిలో అనేక మూర్తులు ఉన్నాయి. కొత్తగా కూడా కట్టినట్టున్నారు ఇవి. శిల్పాలు కూడా పెట్టారు. అనేక దేవీ దేవతల విగ్రహాలు కూడా ఉన్నాయి. ఈ ఆశ్రమం నివాసం మాత్రమే కాదు, గురుకులం విద్య కూడా. వన్స్ అపాన్ అ టైం శిష్యులు ధర్మం, యజ్ఞం, దానం, ధ్యానం మరియు తపస్సిద్ధాంతాలను పాటించడానికి ఇక్కడ మాత్రమే సమావేశం అయ్యారని చెప్తున్నారు. అనేక విగ్రహాలు పెట్టారు. శనేశ్వరుడి విగ్రహం కనిపించింది. ఒకటే కాదు, అనేక విగ్రహాలు ఉన్నాయి. కంపల్సరీ దర్శించవలసిన ఆలయమే. ఈ ఆలయం నుంచి బయటకు వస్తే రైట్ సైడ్ మనకి కల కలకత్తా కాళీమాత విగ్రహం కనిపిస్తుంది. జై హర హర మహాదేవ్. Thank you for all watching.